అభ్యాసం ఇరవై ఆరు అండ్ ఇరవై ఏడు మీద. ఈ DICTATION తీసుకునే ముందు ఇంతకుముందు వీడియో మీరు ఇన్స్ట్రక్టర్లో ఉన్నటువంటి ఆ జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకుని త్వరగా వచ్చిన తర్వాతే DICTATION తీసుకోవాలా. నేను చూశాను చాలామంది నేర్చుకోవడం అంటే నేర్చుకున్నారు కానీ DICTATION తీసుకోవట్లా. DICTATION తీసుకోకపోతే మీకు రివిజన్ ఉపయోగం, రివిజన్ కింద అనిపించదు. రివిజన్ చేయాలి. రివిజన్ చేయాలంటే DICTATION చూడకుండా DICTATION తీసుకోవాలా. కాబట్టి తరువుగా ప్రాక్టీస్ చేసి అభ్యాసం ఇరవై ఆరు ఏడు తర్వాత ఈ DICTATION తీసుకోండి. రైట్ now అభ్యాసం నంబర్ ఇరవై ఆరు, రెడీ ఫర్ DICTATION. ఏ దేశమునకైనను సైనిక దళము తప్పనిసరిగా ఉండవలెను. Full stop. రెండు, తప్పులు చేయుట మానవునికి సహజము, వానిని ఉత్తముడు క్షమించును. Full stop. మూడు, ఏ దేశ విదేశాంగ విధానమైనను వాస్తవ పరిస్థితులను దృష్టిలో తప్పక ఉంచుకొనవలెను. Full stop. నాలుగు, దేవుని సృష్టి అద్భుతములతో కూడినది, వానిని తెలుసుకొని మనుష్యుడు తరించవలెను. ఐదు, అనేక సాంఘిక రాజకీయ కారణముల చేత మానవులలో ద్వేషము ప్రబలుచున్నది. సంఘములో సమరస భావము సన్నగిల్లి పరస్పర విద్వేషము మనము అనుదినము చూచుచున్నాము. Full stop. ఆరు. ఈ తప్పులు జరుగుటకు కారణము ఎవరు? Question mark. ఆ ఉద్యోగి నుండి సమాధానము కోరుము. Full stop. దీనికి శిక్ష తప్పదు. ఏడు. ఎంత బీదవారికైనను తిండి అగత్యము. Full stop. అది లేనిదే ఎవరూ బ్రతకలేరు. Full stop. అందరికీ ఇది తప్పక కావలెను. Full stop. ఇప్పుడు అభ్యాసం ఇరవై ఏడు. అభ్యాసం ఇరవై ఆరు పూర్తిగా చక్కగా రాయగలిగినప్పుడే మీరు అభ్యాసం ఇరవై ఏడు డిక్టేషను తీసుకోండి. Right, okay. Para one. ప్రత్యక్ష సాక్షులు చెప్పినది విని న్యాయాధిపతి నిందితుని నిందు నిందితునికి విధించెను. రెండు. సంతోషము సగము బలము. Full stop. అందుకు మానవుడు సర్వదా ప్రయత్నించుచుండును. Full stop. మూడు. ఆపదలలో మేలు చేయుట స్నేహితుని ధర్మము.
కేవలము స్వప్రయోజనము తీరువరకే స్నేహముగా ఉండుట నిజమైన స్నేహము అనలేము. Full stop. నాలుగు, నిర్ధారణ కావలసిన విషయములు అనేకము. అన్నిటిలోనూ సమాధానము కుదురుట కష్టము. కొంచెము అటు ఇటు ఉన్నప్పటికీ ఏదో విధముగా తృప్తి చెందవలెను. ఐదు, మన రాష్ట్రమున చాలా ప్రాంతాలలో త్రాగుడు నిషేధించబడినది. కానీ ఆ శాసనము సక్రమముగా అమలు జరుగుచున్నదా అను విషయము ప్రభుత్వము తప్పక సావధానముగా ఆలోచించవలెనని వారు కోరిరి. Full stop. Six, ఎవరి మతము వారికి గొప్పగా ఉండును. మతము ఏదైనప్పటికీ అందరూ దైవమును నమ్ముచున్నారని చెప్పక తప్పదు. Full stop. ఏడు, విదేశ విదేశ ప్రజలకు సహజముగా నచ్చదు. ప్రజల స్వతంత్రమునకు దానితో దానిలో క్వశ్చన్ మార్క్ వారు అనేక బాధలకు గురి కావలసి ఉండును. Full stop. ఎనిమిది. పాత విధానములను వదలి క్రొత్త విధానములను అనుసరించుము. లేకపోయినా ఇప్పటి సంఘములో నీకు స్నానము దొరకదు. తొమ్మిది. నేను అందాక పోదలచితిని. Full stop. నీవు రావా? Question mark. అట్లయితే నేను మానివేసెదను. Full stop. పది. మన దేశ పరిస్థితులకు మన ప్రజల అవసరములకు తగిన రీతిగా ప్రణాళికలు వేసుకొనవలెను. Full stop. శ్రేయోదాయకమైన విధానము. Full stop. ఇదండి ఈ ఇరవై ఆరు ఇరవై ఏడు అభ్యాసాలు ఖచ్చితంగా డిక్టేషన్ తీసుకుని థరోగా మీరు ట్రాన్స్క్రిప్షన్ చేసుకోవాలా. ట్రాన్స్క్రిప్షన్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ మీకు. మరి ఆన్లైన్ ఇది ఇది మరి మీకు వీడియో క్లాస్ కాబట్టి ఇది వీడియో క్లాస్లో నేను మీకు చెప్పేది ఏంటంటే వీడియో వినేయటం కాదు, వీడియో విన్న తర్వాత మాస్టర్ ఏం చెప్పారో అన్నది జాగ్రత్తగా అర్థం చేసుకుని మీరు ప్రాక్టీస్ చేయాలా. చూసి రాయాలి ముందు, తర్వాత టఫ్గా ఉన్నటువంటి వర్డ్స్ ఏవైతే ఉన్నాయో రెండు మూడు సార్లు అర్థం చేసుకుని ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఖచ్చితంగా డిక్టేషన్ తీసుకోవాలా. డిక్టేషన్ తీసుకున్న తర్వాత మళ్ళీ దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసుకోవాలా, ట్రాన్స్క్రిప్షన్ చేసుకోవాలా. అప్పుడే మీకు రేపొద్దుట, ఇప్పుడు మీరు అధ్యాయం తొమ్మిదిలో ఉన్నారు, మరి ఇంకొక ఇంకో పది అధ్య ఇంకో పది అధ్యాయాలు పోతే మీరు స్పీడ్లోకి వచ్చేస్తారు. ఆ స్పీడ్లోకి వచ్చేసినప్పుడు ఒక్కసారిగా మీకు స్పీడ్ పెరగాలంటే పెరగదు. నెమ్మదంగా స్లోగా ఈ ఏవైతే డిక్టేషన్స్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు అలాగే మిగతా డిక్టేషన్స్ ఏవైతే ఇస్తున్నామో తప్పకుండా మరి మీరు డిక్టేషన్స్ తీసుకోవాలి. తీసుకోవటమే కాకుండా అది ట్రాన్స్క్రిప్షన్ చేసుకోవాలి. నేను అబ్జర్వ్ చేశాను, నా వీడియోలు చూస్తే ఈ డిక్టేషను ఇచ్చినటువంటి వీడియోస్ పెద్ద వ్యూస్ పెద్ద రావట్లా. దాని అర్థం ఏంటంటే ఎవరు పెద్ద పట్టించుకోవట్లా, వినేస్తున్నారు, నరేషన్ వినేస్తున్నారు, వదిలేస్తున్నారు అంతే. అది కరెక్ట్ కాదు. Dictation is must to everybody. Dictation తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ మీరు ట్రాన్స్క్రిప్షన్ చేసుకోవాలా, అప్పుడే మీకు స్పీడ్ పెరుగుతుంది. అలా చేయకుండా మీరు ఏదో నేర్చేసుకుని అలా ఒక్కసారిగా మీరు స్పీడ్ రాయాలనుకుంటే మాత్రం అది సంభవం కాదు, అది కరెక్ట్ కూడా కాదు. ఇది అందరూ కూడా గమనించాలి. Okay, thank you.